దేవి సర్వభూతేషు చంద్రఘంటరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. అందరికీ నమస్కారం. మొదటి రోజున మనం శైలపుత్రి అమ్మవారి శక్తి తెలుసుకున్నాం. రెండో రోజున బ్రహ్మచారి అమ్మవారి తపస్సు గమనించాం. ఈ రోజు మనకు రక్షణనిచ్చే, మన హృదయానికి శాంతినిచ్చే అమ్మవారిని కలుసుకుందాం. మూడవ రోజు శక్తి రూపం చంద్రఘంట అమ్మవారు. ఆమె పేరులోనే అందముంది. చంద్ర అంటే చంద్రుడు, ఘంట అంటే గంట. అంటే ఆమె నుదుటిపై గంట ఆకారంలో ఉన్న అర్ధచంద్రుడు ఉంటుంది. ఈ గంట శబ్దం చెడును దూరం చేస్తుంది, భక్తుల హృదయానికి శాంతినిస్తుంది. ఆమె కథ చాలా ధైర్యాన్ని చూపిస్తుంది. పార్వతీ అమ్మవారు శివుణ్ణి పెళ్లి చేసుకున్న తర్వాత దుష్ట శక్తులు దాడి చేయగా ఆమె పది చేతులతో పది ఆయుధాలు పట్టుకొని సింహం మీద ఎక్కి యుద్ధానికి సిద్ధమయ్యారు. ఆమె నుదుటిపై గంట శబ్దం వినగానే రాక్షసులు భయపడ్డారు. కానీ ఆమె భక్తుల హృదయానికి మాత్రం ఆ శబ్దం శాంతినిచ్చింది. ఇక అమ్మవారి రూపం చూద్దాం. ఆమెకు పది చేతులుంటాయి. ఒక్కో చేతిలో ఒక్కో ఆయుధం ఉంటుంది. ఖడ్గం, త్రిశూలం, గద, అలాగే ఒక చేతిలో మాత్రం కల్వ పువ్వు ఉంటుంది. ఆమె సింహం మీద ప్రయాణిస్తుంది. ఇది ఆమె ధైర్యానికి సూచకం. నుదుటిపై ఉన్న గంట ఆకార చంద్రుడు నెగిటివిటీని తొలగించి మనసుకు ప్రశాంతత ఇస్తాడు. ఈ రోజు రంగు పసుపు రంగు. పసుపు అంటే ఆనందం, పాజిటివ్ ఎనర్జీ. అంటే ఈరోజు మనం కూడా ప్రకాశంగా, ఉత్సాహంగా ఉండాలి. ఇక అమ్మవారి నుంచి తెలుసుకున్న విషయాలు మనం మన లైఫ్లో ఎలా ఫాలో చేయాలో చూద్దాం. ధైర్యంగా ఎదుర్కోవాలి. ఆమెలా సింహంపై ఎక్కి మన భయాలను ఎదుర్కోవాలి. మనసులో శాంతి పొందాలి. ఎంత బిజీ లైఫ్లో ఉన్నా మనసును ప్రశాంతంగా ఉంచుకోవడానికి ట్రై చేయాలి. ఆనందం పంచుకోవాలి. పసుపు రంగులా మనం కూడా మన చుట్టూ ఎప్పుడు వెలుగులు పంచుతూ ఉండాలి. ఇప్పుడు మనం ఒక చిన్న ట్రిప్ వేద్దాం గుజరాత్కి. నవరాత్రి అంటే అందరికీ గుర్తొచ్చేది గుజరాత్ కదా. ఇక్కడ నవరాత్రి అంటే తొమ్మిది రాత్రుల పాటు జరిగే ఆనందం, సంగీతం, రంగులు, డాన్స్, ముఖ్యంగా గర్బా, దాండియా రాస్. తొమ్మిది రోజుల పాటు వీధుల్లో, మైదానాల్లో అందరూ కలిసి డాన్స్ చేస్తారు. అమ్మాయిలు అందమైన చనియా చోలీలు వేసుకొని గర్బా చేస్తుంటారు. అబ్బాయిలు కేడియా వేసుకొని రంగులు అద్దుతుంటారు.
గర్బాలో అందరూ దీపం లేదా అమ్మవారి విగ్రహం చుట్టూ తిరుగుతూ డాన్స్ చేస్తారు. జీవితం కూడా ఇలా తిరుగుతూ కొత్త ఆరంభం ఇస్తుందని గుర్తు చేస్తుంది. తర్వాత దాండియా రాస్. అందరూ రెండు కర్రలు తీసుకొని జంటలుగా డాన్స్ చేస్తారు. కర్రలు తగులుతూ వచ్చే శబ్దం, మ్యూజిక్కి సరిపోయే స్టెప్స్ చూసే వాళ్ళకి ఉత్సాహం ఉప్పొంగుతుంది. ఇది అమ్మవారు చెడుపై గెలుపు గుర్తు చేస్తూ చేసే ఆనందమైన నృత్యం. చుట్టూ లైట్స్ మెరుస్తూ, మ్యూజిక్ గాల్లో నిండిపోతూ, అందరి ముఖాల్లో నవ్వులు. గుజరాత్లో నవరాత్రి చూడగానే మన మనస్సు నిండిపోతుంది. ఇది పండగ మాత్రమే కాదు, అందరినీ కలిపే ఒక అందమైన వేడుక. చంద్రఘంట అమ్మవారు మనకు చెప్పే పాఠం ధైర్యం, శాంతి, ఆనందం. మనము ఆమెలాగా భయాలను ఎదుర్కొని మనసులో ప్రశాంతతను పొందుతూ వెలుగులు పంచుతూ జీవించాలి. రేపు మనం కూష్మాండ అమ్మవారి రూపం గురించి తెలుసుకుందాం. జై మాతాది. ఇప్పటి వరకు చెప్పిన కథలన్నీ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. అలానే ఇంకా ముందు చెప్పే కథలు కూడా నచ్చాలని కోరుకుంటున్నాను. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ మీకు ఏమైనా సజెషన్స్ ఉంటే తప్పకుండా కమెంట్ బాక్స్లో కమెంట్స్ చేయండి. Thank you.